Sankranti బరిలో డాకు మహారాజుగా ప్రేక్షకుల్ని అలరించారు నటసింహం నందమూరి బాలకృష్ణ. ఇక ఆ యొక్క సక్సెస్ వెంటనే ఆయనకు పద్మభూషణ్ పురస్కారం దక్కింది. ప్రస్తుతం ఆయన ఆ జోషులోనే ఉన్నారు. ఇక అదే విధంగా అఖండ 2 తాండవం చిత్ర షూటింగ్ను కూడా శరవేగంగా నడిపిస్తూ ఉన్నారు. బ్లాక్ బస్టర్ హిట్ అఖండకు సీక్వెల్గా వస్తున్న చిత్రం ఇది. ఇక బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా చిత్రం ఇది. ఎం తేజస్విని నందమూరి సమర్పణలో 14 రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ యొక్క చిత్రం ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతూ ఉందని చెప్పాలి. ఇక ఇటీవలే బోయపాటి బృందం కుంభమేళాలో కీలక సన్నివేశాలు కూడా చిత్రీకరించారు. ఇక ఈ యొక్క సినిమా నుంచి బాలకృష్ణ ఫస్ట్ లుక్ను విడుదల చేయడానికి కూడా సన్నాహాలు చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. ఇక బాలకృష్ణ ఫస్ట్ లుక్ను అతి త్వరలో విడుదల చేసే అవకాశం ఉందని, ప్రస్తుతం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరణ జరుపుకుంటుందని తెలుస్తూ ఉంది. ఇక బాలకృష్ణ ఇందులో రెండు విభిన్నమైన పాత్రలో కనువిందు చేయనున్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ కథానాయకులుగా నటిస్తూ ఉండగా, దసరా సందర్భంగా సెప్టెంబర్ 25న ఈ యొక్క సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా ఈ యొక్క చిత్రానికి సంబంధించిన ప్యాన్మేడ్ పోస్టర్లు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్లు విడుదలైన కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన ఓ ప్యాన్మేడ్ పోస్టర్పై చిత్ర బృందంతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్ను వీక్షించిన సూపర్ స్టార్ రజనీకాంత్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్ చూస్తుంటే సాక్షాత్తు ఆ యొక్క పరమశివుణ్ణి మీలో చూసినట్లు కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్లో మీరు రుద్రాక్షలు ధరించి, అలానే మెడలో పామును ధరించి శూలాన్ని పట్టుకున్న తీరు కానీ ఆ యొక్క విజువల్ కానీ చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. ప్యాన్మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు బోయపాటి విడుదల చేసే పోస్టర్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అందడం లేదు అంటూ రజనీకాంత్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.